ఇప్పుడు దర్వెల్లన్న ఈ కథన సోమన్నది ఉంది.
ఇప్పుడు సోమన్న
సోమన్న ఫస్ట్ క్యాసెట్ ఆయన ఎక్కడో సూర్యాపేటలో చేసుకుంటే, వినండి మళ్ళీ మీరు అడుగుదురు కానీ మర్చిపోకండి, మీరు సూర్యాపేటలో చేసుకుంటే అన్న మీరు నా సీడీ ఆవిష్కరించాలనే, ఎందుకంటే మళ్ళీ మనం నెక్స్ట్ క్యాసెట్ చేయబోతున్నాం, మీరు గోరెటెంకన్న ఇద్దరు రావాలంటే మేము తిరుమలగిరి పోయి ఆ సీడీ ఆవిష్కరించినాం.
ఇప్పుడు ఇప్పుడు
ప్రత్యక్ష సాక్షులు వీళ్ళందరితో ఇంటర్వ్యూలు చేసి పెట్టిపియబోతున్నా త్వరలో వికేఆర్ వాయిస్లో ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేసారో వాళ్ళందరితో మాట్లాడిపించి వికేఆర్ వాయిస్లో వీళ్ళ భరతం పడతా.
అంతేనా?
అయితే అయిపోయింది, రిలీజ్ చేసినాం, వచ్చింది. అన్న నాకు పాట చేయాలి అంటే చేస్తాను. పాటమ్మ అనేది ఒకటి క్యాసెట్ చేసిన. పాటమ్మ నాకు ప్రాణమైతివే పాటమ్మ, పాటమ్మ పంచ ప్రాణమైతివే పాటమ్మ అని ఒక ఉద్యమ, ఏది తెలంగాణ ఉద్యమ గేయానికి అద్భుతమైనటువంటి పాటకు పాటమ్మ మీద నాకు ప్రాణమైనవు, నా పాటమ్మనే ఇయ్యాల ఉద్యమాన్ని నడుపుతుంది అనేటువంటి పాట రాస్తే ఆ క్యాసెట్కు నేను సంగీతం చేసిన. ఏ ఒక్కరోజు ఈ పాట పాడి ఎక్కడ కూడా నా పేరు చెప్పడు. ఆయన అహంకారం అసలు నిజంగా అందేశ్వరానికి కాదు, ఏపూరి సోమన్నకు విపరీతమైన అహంకారం ఉన్నది.
ఇప్పుడు ఏ పురుషమన్నా దర్వెల్లన్నా Andesri నాకు సపోర్ట్ చేస్తారు.
ఎందుకు? ఎవరు అది సపోర్ట్ చేసిన అహంకారులే.
ఏ పురుషమన్నా దర్వెల్లన్నా.
నేను చెప్తున్నా కదా, వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు. ఎందుకు సపోర్ట్ చేస్తుర్రు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని సపోర్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు వీళ్ళు ఒకవేళ బీఆర్ఎస్లు ఉంటే
బీఆర్ఎస్లు ఉంటే ఇప్పుడు పొల్లు పొల్లు తిడుతుర్రి. అదే కదా నేను చెప్తున్నా స్వార్థం అని.
నిజంగా అంటున్నావా?
100% తిడుతుర్రి, 100%.
ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న
అసలు ఎంత వాళ్ళు వ్యతిరేకపడ్డట్లా ఎవరు వ్యతిరేకపడకపోతుర్రు.
ఒకవేళ రసమై కాంగ్రెస్లో ఉంటే
రసమై కాంగ్రెస్లు ఉన్నా ఇప్పుడు మంచిగా బ్రహ్మాండంగా అన్న సూపర్. అసలు అప్పుడు కేసీఆరే లంగా, కేసీఆరే దొంగ, కేసీఆర్ దగ్గరికి తీసుకపోతాము వస్తాడంటే గాడేంద్ర అని చెప్పేసి అన్నాడు అని అబద్ధాలు చెప్పేటటువంటి అబద్ధాల కోర్లు వీళ్ళు.
అంటే పార్టీల మధ్యలో పోరైపోయింది అంటారు.
వీళ్ళను అసలు పాశం యాదగిరి అని ఇట్టి ఇట్లా అంటాడు చూడు, అవి అట్లా చేయాల వీళ్ళను, బడిత పూజ చేయాలంటాడు,
అవును, బడితే పూజ చేయాలంటాడు. అంటే ఇప్పుడు ఇలా పార్టీలు ఉండడం వల్లనే అట్లా మాట్లాడతారు అంటారు.
మాట్లాడతాడు. అంటే ఎటు దొరికితే అటు జోకడం వీళ్ళది నైజం అయిపోయింది. స్వార్థం, విపరీతమైన స్వార్థం వీళ్ళకు ఉన్నది, నిలువేర్ల స్వార్థం.
నిలువెల్ల స్వార్థం.
ఒకరోజు ఒక దగ్గర కలిస్తే ఏపూరి సోమన్న మంచి కవి, నేను కాదానా, కవికి ఉండవలసిన లక్షణాలు లేవు.
కవి గాయకుడు,
కవి గాయకుడు.
మీరు సంగీత దర్శకులు,
మేము గదరణ తర్వాత ఆయన గొంతు అట్లున్నది అనేది ఫీల్ అయ్యాం. ఆ తర్వాత నేను మాదిగ జాతి పోరాట గీతంలో పాడించిన, మాదిగ మహావీరులారా ఆది జాంబవుని వారసులారా అలు పెరుగని తీరులారా అని అద్భుతమైనటువంటి పాట ఎర్ర ఉపాలి రాస్తే ఆ క్యాసెట్లో మనోని పిలిపించి పాడించిన, అనేక పాటలు పాడిస్తే ఏ ఒక్క దగ్గర మాట్లాడాడు. నేను ఒక దగ్గరగా క్యాంపస్లో కలిస్తే అన్న బాగున్నావా ఇట్టనా, ఒక సంగీత దర్శకుడికి ఇచ్చే గౌరవం అదేనా? ఒక రచయిత, ఒక గాయకుడివి సంగీత దర్శకుడు అంటే ఒక కీరవాన్ని ఎంత అద్భుతంగా చూస్తారు సింగర్లు, రచయితలు
కీర్తిస్తారు కాదన్న. ఇలా సీఎం కూడా రేవంత్ రెడ్డి
ఎంత బాగా చూస్తున్నాడు అసలు.
మరి కాదు, మిమ్మల్ని ఎందుకు విలువలేడని నా బాధ అది. నేను అనేది పాట ఆయనకి ఇచ్చినా సరే అనుకుందాం, పాట ఆయనకి ఇచ్చిండే అనుకుందాం, కానీ మీలాంటి వాళ్ళని పిలిచి ఈ 5 నెలల్లో కనీసం సలహా అడగాలి.
అదిగా అంటే వీళ్ళందరూ అక్కడ వాస్తవానికి వాస్తవానికి రేవంత్ రెడ్డి గారికి తెలియదు, తెలిసేటప్పుడు వీళ్ళు చెప్పాలి కదా, ఎవరో ఒకరైతే చెప్పాలా.
సరే అన్న, నేను అనేది అంటే రాష్ట్ర గీతాన్ని పక్కన పెడదాం కోసం మామూలుగానే పిలవాలి కదా.
ఎస్, పిలవాలి కానీ తెలియదు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి తెలియాలి కదా, ఒక వీడియో అన్న పోనీ తెలియకపోతే
తెలియకపోతే కాదన్నా, vishnu kishore అన్న తెలియకపోతే ప్రాబ్లం ఎవరిది?
ఇక మరి ఏమంటాం చెప్పు, మరి ఆయనదే
ఇప్పుడు మీరు ఇన్ని ఫేమస్ పాటలకు కూడా మ్యూజిక్ చేసారు కదా, అంటే ఇప్పుడు రాదు
మరి. మరి నేను ఉట్టిగా చెప్పుకోవట్లేదు కదా. అసొయిదులో ఆరతి కాళ్ళ గజల గమ్మతి తెలంగాణ లడాయికి కదులుతున్న ఇమ్మతి, అయ్యోనివా నువ్వు అవ్వోనివా తెలంగాణోనికి తోటి పాలోనివా, ఇద్దరం విడిపోతే భూమి బద్దలవుతుందా, ఇండియా పాకిస్తానోలే జబకు సంచి చేతుల జెండా జాతర.
మరి ఆ పాట తెలంగాణకి తోటి పాలోనివా.
ఇవన్నీ
అవునన్నా, ఇవి ఒకవేళ తెలియకపోతే సీఎం అర్హత కాదు మరి.
కాదు. మరి ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి మీకు ఇంటర్వ్యూ ఇస్తున్నా, ప్రతి దాంట్లో ఈ పాటలు పాడుతున్నానా లేదా?
ఒక సీఎం
అన్ని పాటలు పాడుకుంటే చెప్తా ఉన్నా కదా,
ఈ బేసిక్ నాలెడ్జ్ అయితే సీఎంకి ఉండాలి కదా అంటున్నాను.
ఉండాలి కదా. ఇంకా గోరేటి ఎంకన్నా వాగు ఎండిపాయరు పాట పాడితే ఎక్కడ కూడా వాగు ఎండిపాయరు సాయి చందు వాడిండని చెప్పేసి చెప్పినటువంటి మూర్ఖుడు గోరేటి ఎంకన్న.
ఇప్పుడు నీకు కోదండరావుని పిలిచినావన్నా,
ఏమన్నా అంటేనేమో మూర్ఖుడు అదే కదా ఆయనది ఒక స్టోరీ.
ఆయనది ఒక స్టోరీ.
మరి ఏమనాలా చెప్పు? మంచోడు అనల్లా, నా పేరు చెప్పని మంచోడు అనల్లా, మూర్ఖుడు అనపోతే ఏమనాలా చెప్పు?
అదే సరే,
ఇప్పుడు మీరేమో ఏమన్నా పదం అంటే వద్దు అంటారు మీరు వాస్తవానికి, ఎందుకంటే ఎందుకు పాపం అని అంటారు.
అవునవును మళ్ళీ అవును
కానీ నాకు కోపం తట్టుకోలేక కడుపు మంట.
సరే, ఇప్పుడు ఇది ఓకే. ఇప్పుడు ఇంకా వి ప్రకాష్ అని ఉన్నాడు, గంటా చక్రపాణి ఉన్నాడు, దేశపతి ఉన్నాడు, వీళ్ళదేంది?
దేశపతి శ్రీనివాసు, నేను మ్యూజిక్ డైరెక్టర్ ఆయనకు తెలియదా?
ఎందుకు తెలియదు?
తెలియదా? నాతో క్యాసెట్లు పాటలు చేపియాలేదా?
చేయించిండా
నా దగ్గర ప్రసాద్ ల్యాబ్లో, ప్రసాద్ స్టూడియో మన థియేటర్లో సినిమా చూస్తుంటే వద్దు వద్దు ఊరికి నేను అని నా దగ్గరకు వచ్చి ఎక్కిసుకపోయి ఇమీడియట్లీ స్టూడియో బుక్ చేయించేసి పాటలు చేసిన చరిత్ర లేదా? వీళ్ళందరినీ టీవీ ఛానళ్ళన్నీ కూడా వీళ్ళందరినీ vishnu kishore తెలుసా అని అడగాల టీవీ ఛానల్.
మరి ఇలా ఒక్క నిమిషం అన్న, కాదన్నా తెలంగాణ సంగీత దర్శకుడికి ఎందుకు ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు అంటారు. మరి వీళ్ళు కేసీఆర్ దగ్గర ఉన్నప్పుడు మీ గురించి ఎందుకు చెప్పలే?
అరే మొన్నటిదాకా ఏదేమంటారు మన ఒక సౌండ్ ఇంజనీర్ పేరు చెప్తా ఉన్నా, ఒక సౌండ్ ఇంజనీర్గా చేసిన పేరు గాయనకి ఇవ్వచ్చు కదా, గీనకి ఇవ్వచ్చు కదా అని చెప్తున్నారు తప్ప, అంటే వీళ్ళకి ఎంత స్వార్థం అంటే మేము పాటలు రాసిన వాళ్ళ పేర్లేమో నేను చెప్పాలట సంగీత దర్శకుడిగా. కీరవాణి గారు, కోటి గారు చెప్తారు, చెప్పరని కాదు, కానీ వీళ్ళ పేర్లు కూడా వాళ్ళు చెప్తారు. చెప్పాలనా వద్దా? ఇప్పుడు సంగీత దర్శకుడి పేరు రచయితలు చెప్పాలా, సింగర్లు చెప్పాలా, సంగీత దర్శకుడు వాళ్ళ పేర్లు కూడా చెప్పాలా. నేను బాలసుబ్రహ్మణ్యం గారితో పాట పాడించానని చెప్పుకుంటా గర్వంగా, అంటే పేరున్నదని కాదు, అంటే అంత గొప్పోడు నా సంగీత దర్శకులు పాటలు పాడాడు. నాగూర్బాబు గారు వాడినరని చెప్తా, అంత గొప్పోడు నా నాగూర్బాబు గారు నా దాంట్లో వాడు. శ్రీలేఖ గారు, ఎంఎం శ్రీలేఖ గారు నా సంగీత దర్శకత్వంలో పాట పాడింది నేను గర్వంగా చెప్తా. ఎందుకు? శ్రీలేఖ ఒక మంచి సంగీత దర్శకురాలు, ఎంఎం కీరవాణి గారి చెల్లె, గర్వంగా చెప్తాం కదా. వీళ్ళందరి పేరు ఎందుకు చెప్తాము? అంత గొప్పోళ్ళు నా సంగీత దర్శకత్వంలో పాటలు పాడినరు.
అదే దేశపతి శ్రీనివాస్ కేసీఆర్కు చెప్పలేదు, ఇప్పుడు డిబేట్లో కూడా ఎక్కడ చెప్తలేడు.
చెప్పలేదు, ఎక్కడ చెప్పట్లేదు, ఎవరి పేరో వేరేళ్ళ పేరు చెప్తుండ్రు. బుద్ధి జ్ఞానం ఉందా అసలు దేశపతికి? దేశపతి అసలు ఈ వ్యవస్థనే సర్వనాశనం చేసేసింది, కేసీఆర్ను అక్కడ ఖతం చేసింది దేశపతి.
నిజం. ఆయనకు అది అక్కడిక్కడ పుల్లలు పెట్టుకుంటా రమ్మను, నాతోని మాట్లాడమని దేశపతిని చూస్తా, తప్పు కదా అది.
సరే రైట్. వీళ్ళు వి ప్రకాష్ అన్న గంట చక్రపాణి అన్నారు, వాళ్ళు కూడా వచ్చి అలా మరి మాట్లాడుతారు, చాలా అన్యాయం జరుగుతుంది అది.
అంటే వి ప్రకాష్ అన్న నాకు బాగా తెలుసు.
గంటా చక్రపాణి అన్న ఆయన ఇన్ని
ఆ తర్వాత ఆయనకు ఆ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ దగ్గర తీసిన తర్వాత వి ప్రకాష్ అన్న అన్న నమస్తే అంటే కూడా అసలు నమస్తే అనకుండా పోయినటువంటి సందర్భాలు నేను చూసిన. నేనేం చేస్తానంటే నమస్తే అంటే నమస్తే అనకపోతే నేను పట్టించుకోను.
అంటే వి ప్రకాష్ అన్నకు
వి ప్రకాష్ అన్న గంటా చక్రపాణి కూడా ఎక్కడ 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 ఎండుంటే అక్కడ గొడుగు ఏమంటారు దాన్ని, ఎక్కడ ఎండుంటే అక్కడ గొడుగు పడతారా ఏదో అంటారు పదం, ఏ చెట్టుకు ఆ గొడుగు పట్టే రకం వాళ్ళిద్దరు అదే.
ఏ చెట్టుకు
ఇది మంచిగా ఇటు మంచిగా మూమెంట్ అవుతున్నదంటే ఇక వీళ్ళు ఏదన్నా ఒకటి పదవి సంపాదించాలా, మాట్లాడుకుంటే డిబేట్లలో కేసీఆరే చెడ్డోడు అనే కాడికి మెల్లగా తీసుకొస్తారు అన్నట్లు. స్టార్టింగ్లో కేసీఆర్ మంచోడే కానీ కాంగ్రెస్ పార్టీ మంచిది, కానీ అట్లా చేస్తే బాగుండేది కాదు కానీ అని మెల్లగా డైవర్ట్ అయిపోయి మెల్లగా పోయి ఇక వి ప్రకాష్ గంటా చక్రపాణి అనగానే అసలు మీ విద్యార్థులను సర్వనాశనం చేసి ఆగం చేసిందే గంటా చక్రపాణి.
నేను అదే అంటే సరే,
ఉద్యోగాలు రాకుండా ఒక్కొక్కళ్ళని బెదిరించిన చరిత్ర ఉన్నది. అనేక మందిని నువ్వు క్యాంపస్లో అడిగితే చెప్తావు,
నేను అనేది ఏంటంటే మీ విషయం వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు అంటున్నా.
వాళ్ళకి తెలిస్తే కదా vishnu kishore అంటాడు అంటే అదే కదా తెలిస్తే కదా.
ఎందుకు తెలియదన్నా? వాళ్ళు మీ పాటలు వినలేదా వాళ్ళు?
ఇదే ఇదే ఇప్పుడు ఒకటి చెప్పనా, అమరవీరుల ఏది వర్ధంతి ఒకటి చేశారు ఇక్కడ సుందరయ్య కళాభవన్లో.
మీ మ్యూజిక్ వినలేదా?
చేస్తే అక్కడ ఆ అమరవీరులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ నా దాంట్లో మ్యూజిక్ డైరెక్టర్, పాటలు పాడిన వాళ్ళే, పాటలు రాసిన వాళ్ళే. దానికి నేను vishnu kishore అంటాడు పనికిరాడా, నన్ను కింద కూర్చోబెట్టి పైకి విలువలే, సప్పుడు దాకా అలిగిపోయి వచ్చిన. అంటే అంత మూర్ఖులు. నేను అన్నా కదా చాలా సందర్భాలు చెప్పిన,
మరి ఇప్పుడు అందెశ్రీ అన్నకు అహంకారం అని అందరూ అంటారు, కానీ మీరు చెప్తుంటే
వీళ్ళకే ఉన్నది ఎక్కువ, వీళ్ళ అహంకారాన్ని వీళ్ళ స్వార్థపూరితాన్ని నేను ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకోసం అంటే ఎప్పుడు ఈ డిబేట్లు ఇవన్నీ రాలే, ఇవన్నీ వచ్చినాయా రాలేదు, ఎప్పుడు ఎవడు మాట్లాడలే. కాంగ్రెస్ పార్టీ రావద్దు, only TRS party BRS party రావాలనే కాన్సెప్ట్లో ఉన్నోళ్ళు వీళ్ళంతా కూడా బాగా వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాళ్ళు కదా అసలు.
అదే అన్న, మీరు అంతా చెప్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది. దేశం కోసం యుద్ధాలు జరిగినాయి, రాష్ట్రాల కోసం యుద్ధాలు జరిగినాయి, ప్రాంతాల కోసం జరిగినాయి, జిల్లాల కోసం, మండలాల కోసం, గ్రామాల కోసం, మతం కోసం, కులం కోసం యుద్ధాలు జరిగినాయి.
ఎస్ ఎస్ అవును, కులం కోసం.
కానీ నేను ఫస్ట్ టైం చూస్తున్నా అహంకారం కోసం యుద్ధం జరుగుతుంది అంటే అహంకారాల మధ్య యుద్ధం.
ఎస్ ఎస్ 100% కరెక్ట్. యుద్ధం జరుగుతూ ఉంది. వీళ్లకు ఎక్కుండి ఇంకా వీళ్ళకు ఒకటి ఎక్కున్నది, స్వార్థం అనేది ఒకటి ఎక్కుంది, అహంకారంతో పాటు స్వార్థం కూడా ఉన్నది.
యాడ్ నిలువెత్తు సార్.
ఆ అసలు కండ్ల పొరలు వచ్చినాయి ఇంకా వీళ్ళకు, ఇంకా కండ్లు ఎవరికి కనిపించాయి వీళ్ళకైతే గంటా చక్రపాణికి వి ప్రకాష్కి అయితే కండ్ల పొరలు వచ్చినాయి. నువ్వు కావాలంటే చూడు ఎప్పుడన్నా కండ్ల పొరలు వచ్చి ఏ మాత్రం ఎవ్వరు కనిపించరు. ఇట్లా పోతుంటే వాళ్ళకు ఎవరు కనిపించరు. ఎవరైతే కొంచెం మంచిగా అది ఉంటారో వాళ్ళే కనిపిస్తారు, వాళ్ళ కోసమే మాట్లాడతారు. అంతే తప్ప నిలువెత్తు స్వార్థం ఉన్నటువంటి వాళ్ళు కూడా గంట చక్రపాణి, వి ప్రకాషు.
ఇప్పుడు ఇంకెవరన్నా మిగిలిన ఈ చర్చలలో పలిగిన వాళ్ళు ఇంకెవరున్నారు?
ఇంకా నెక్స్ట్ అంటే ఇంకా ఉన్నోళ్ళు
చర్చలు ఈ మధ్య చర్చలు ఇప్పుడు అందెశ్రీది తప్ప అవతలలో తప్ప అనే యుద్ధం జరుగుతుంది కదా, ఈ అందుకోసమే చర్చ రెండు వైపులా జరుగుతుంది.
ఎస్. కాబట్టి
ఎవరిది న్యాయం అంటారు, ఇప్పుడు ఎవరిది అన్యాయం?
ఈ టోటల్ ఎపిసోడ్ చూసిన నేను స్టార్టింగ్లో నేను కూడా పిసోనే అందెశ్రీ లెక్క నేనేదో పట్ట నమ్ముతా, నమ్మి నానబోతే ఎమోషన్లో నమ్మి నానబొట్టి పుచ్చు ఎక్కువ, ఎందుకంటే ఆవేశం ఏదైనా తప్పు జరుగుతుంటే ఆవేశపడతా నేను.
అవును, ఎమోషన్, యాంగ్జైటీ ఎక్కువ, ఆవేశం. అవును,
అరే తప్పు జరుగుతుంది, తప్పుకే నేను తప్పు కోసమే తప్ప తప్పు తప్పే అని చెప్పేసి నేను బాగా కోపం గురవుతా.
తప్పు ఎవరిదైనా తప్పే.
ఆ ఎగ్జైటింగ్లో నేను తీరా ఆల్ ఎపిసోడ్స్ గమనించేసరికి అమ్మని అమ్మ వీళ్ళు నన్ను కూడా చంపేటట్లున్నారు, వీళ్ళు ఆయన కన్నా ఆయన గింతుంటే వీళ్ళకి ఇంతున్న అహంకారం ఉన్నది, ఆ అహంకారము మళ్ళీ దాంట్లో పెద్ద డోసులో స్వార్థం ఉన్నది, ఈ స్వార్థం ఇది రెండు కలిపి నన్ను చంపేటట్లున్నారు కదా అని అప్పుడు ఆలోచన వచ్చింది. అప్పుడు ఆలోచన వచ్చి అమ్మని అమ్మ వీళ్ళు ఎంత దారుణము, వీళ్ళు మళ్ళా కాంగ్రెస్ పార్టీ దగ్గర నన్ను చంపేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారని కళ్ళు తెరిచిన నేను వాస్తవానికి.
ఇప్పుడు ఇది
అప్పుడు నేను ఖచ్చితంగా చెప్పాలా వీళ్ళ కోసం, వీళ్ళ స్వార్థం చెప్పాలా, వీళ్ళ అహంకారం చెప్పాలా, వీళ్ళ కళ్ళ పొరలు కమ్మినవి చెప్పాలా, వీళ్ళ ఖచ్చితంగా కళ్ళ ఆపరేషన్ చేయాలి, కళ్ళ ఆపరేషన్ చేయాలా, మెదడు ఆపరేషన్ చేయాలా, అహంకారం అనే ఆపరేషన్ చేయాలా, కళ్ళ ఆపరేషన్ చేయాలా. స్వార్థం అనే ఆపరేషన్ కాంగ్రెస్ పార్టీ చేయకపోతే రేపు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్కు పట్టినటువంటి గతే పడుతుంది, గ్యారంటీగా చెప్తున్నా.
ఇప్పుడు మీరు ఓవరాల్గా కొంత రియలైజ్ అయ్యారంటారా? అంటే పాట ఎవరికైనా ఇయ్యను కానీ మీరు అందెశ్రీ అన్న మాటలకు ఎక్కువ నొచ్చుకున్నారంటారు.
100% రియలైజ్ అయిన నొచ్చుకున్నా 100% ఇది నిజం.
ఇప్పుడు ఆ మాటలు రికార్డ్ కాకపోయి వైరల్ కాకపోతే మీరు పెద్ద
వీళ్ళు నేను అసలు మాట్లాడకపోతుంటే,
ఇప్పుడు కీరవాణి మరి న్యాయం చేస్తారని మీరు అనుకుంటారా?
చేసుకొని ఎవరికి ఇస్తే ఏమున్నది? న్యాయము అన్యాయము పాట మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఉంటుంది.
వచ్చిన తర్వాత డిసైడ్ చేయాలంటారు.
అయ్యెస్ అంతే డిసైడ్ అవుతుంది.
ఒకవేళ మంచి రాకపోతే మాత్రం స్పందించాలి.
అంటే యాక్చువల్లీ అందెశ్రీ అన్న అది హిట్టు కొట్టిండంటే నిలబడతాడు, ఫట్టు కొట్టిండంటే విపరీతమైనటువంటి విమర్శలకు గురవుతాడు.
ఇప్పుడు మరి ఆయన అది ఆయనకు సంబంధించి
వాస్తవానికి ఆయనకు సంబంధించినటువంటి మాటనే. ఇంకొకటి కూడా నేను మీ టీవీ ద్వారా PMR TV ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది.
PMR TV ద్వారా అన్నకు కూడా ఒకటి ఇంకా 2 రోజులు ఉన్నది కాబట్టి ఒకటి చెప్పగలుగుతున్నా, అది రిలీజ్ చేయకుండా తర్వాత రిలీజ్ చేసుకోండి. ఒక 50 మంది అమ్మాయిలను, ఒక 20 మంది అమ్మాయిలను, 20 మంది అబ్బాయిల్ని పెట్టి వేదిక మీద బ్రహ్మాండంగా దాన్ని కోరస్ లాగానే జై జై హే తెలంగాణ బ్రహ్మాండంగా రిహార్సల్ చేసి పాడిచ్చి అది ఆవిష్కరించిన తర్వాత రిలీజ్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ ఇప్పుడే
అసలు మీ సలహా ప్రభుత్వం ఎందుకు తీసుకోవట్లేదు? నాకు ఇది విచిత్రం అనిపిస్తుంది.
అసలు పోతే కదా ప్రభుత్వం దగ్గరికి పోతే అంటే నాకు ఏంటంటే చెప్పనా,
పోవడేందని ఒక సీఎంకు ఇప్పుడు కళాకారులు అనగానే నేను అనేదంటే, కళాకారులు అనగానే తెలంగాణలో ఒక 5-10 మంది అయినా గుర్తుకు రావాలొద్దా?
ఉండాలి మరి. ఇక సీఎం గారికి ఏం చెప్తాను చెప్పు. నేను 100% గుర్తుకు రావాలా కాదు,
గుర్తుకు రావాలొద్దా? ఇప్పుడు ఆల్రెడీ ఉన్న గద్దరన్న చనిపోయాడు. ఇప్పుడు గద్దరన్నకు, చచ్చిపోయిన గద్దరన్నకు న్యాయం చేసి, బతుకున్న అందెశ్రీ అన్నకు న్యాయం చేసి, మిగతా వాళ్ళని చంపేయడం కరెక్ట్ అంటారా అంటున్నా.
న్యాయం చేసి మిగతా వాళ్ళకు న్యాయం చేస్తే పంపిస్తే ఎంత ఘోరం అది.
మీరు మా అంటే ఒక 10 మంది ఉంటారా, 5 ఉంటారా? మ్యూజిక్ డైరెక్టర్లు అయితే నువ్వు ఒక్కడు.
20 మంది ఉండని మాస్టరు, 20 మంది ఉంటే ఏమవుతుంది? పిలిస్తే ఏమవుతుంది? ఎవరికి అప్ప చెప్పిర్రు దాన్ని? అద్దంకి దయాకర్ అన్నకు
మరి అతని దగ్గర నీకోసం డిబేట్లో మాట్లాడిన వ్యక్తి మరి నీకు ఇప్పుడు డిస్కషన్స్ పిలవట్లే.
మాట్లాడినోడు ఎందుకు మరి గుర్తు రాలేదు? ఎక్కడ వెళ్తున్నాడు? అదే కదా బాధ.
ఇప్పుడు నిన్న కోదండరామ్ను పిలిచిర్రు, ఇంకొక 10 మంది ఉన్నారు నేను చూసిన.
అవును అంతా అవును, వాళ్ళు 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 రాజకీయం వాళ్ళు, వాళ్ళు మనకు సంబంధం లేదు.
సంపత్ అని ఉన్నాడు, మన ఎమ్మెల్యే ఓడిపోయిన సంపత్ అని. వాళ్ళు ఎవరైనా కానీ నేను అంటే వాళ్ళకి మ్యూజిక్ మీద ఎక్కువ గ్రిప్ ఉంటుందా, విష్ణు కిషోర్కి ఉంటుందా అంటున్నా.
వాళ్ళకు ఉంటుందట కదా,
అసలు వాళ్ళు ఎందుకు, వాళ్ళకేం సంబంధం అంటున్నా నేను.
వాళ్ళకే ఉంటుందట.
సరే వాళ్ళు ఉంటే ఉన్నా సరే, కానీ మెయిన్గా మీరు ఉండాలి కదా అంటున్నా నేను.
అంటే మరి అదే కదా. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎక్కువ పాటలకు సంగీతం చేసినోడిని, తర్వాత ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి పాటలు చేసినోడిని, అన్ని రకాల పాటలు చేసినోడిని, ప్రధానమైన భూమిక చేసి 4500 కిలోమీటర్లు నేను ఆల్రెడీ భిక్షాటన చేసిన నా కళాకారుల కోసం.
అవును, ఇప్పుడు కేసీఆర్ ఓడగొట్టడంలో నడిచినాం.
నేను ఇప్పటికీ కాదు ఎప్పటికీ నీకు మీతో ఎన్నోసార్లు చెప్పినా కళాకారుల కోసము ఏదో ఒకటి చేసేదాకా నేను వదలా అని చెప్పేసి నేను కళాకారుల కోసం అయితే నేను పాట పాడుతున్న మాట వాస్తవము.
రైట్ రైట్ రైట్.
కాబట్టి దయచేసి ఈ అహంకారమైనటువంటి మాటలు చేయొద్దు.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి కూడా ఉందంటావా మరి అహంకారం ఎట్లా? నాకు డౌట్ వస్తుంది.
అది రెండో తారీఖు అయితే తెలుస్తుంది రేవంత్ అన్నకు ఉన్నదా లేదా.
ఇప్పుడు ఎవరిని విలువలే. ఇప్పుడు కళాకారులను మీలాగా
నిజంగా మీరు ఏమన్నా అనుకోండి, నిజంగా అంటే అది మంచి కావచ్చు చెడు కావచ్చు, కానీ రేవంత్ అన్న అంటే నాకు బాగా ఇష్టం అండి.
నాకెందుకు.
ఎందుకంటే చెప్పనా, ఆయన టీ షర్ట్లు వేసుకొని ఉద్యమం టైంలో ఒక దిశ దశ అది ఆ ప్రోగ్రాంకు మంచిగా ఒక యంగ్ డైనామిక్ లెక్క ఇట్లా వచ్చేది అనమాట. నేను అన్న నమస్తే అంటుంటే, జనరల్గా ఆయన ముఖ్యమంత్రి అవుతాడు అనేది మనకు తెలియదు, కానీ అంటే ఇట్లుండాలా. నేను చాలా సందర్భాల్లో ధర్మవరము ఎమ్మెల్యే మన కేతిరెడ్డి లెక్క ఉండాలా, కేతిరెడ్డి లెక్క పనిచేయాలా ఎమ్మెల్యేలు అనేది నాకు బాగా ఇష్టం. అట్లా చెయ్యాలా ప్రతి ఒక్క ఎమ్మెల్యే అనేది బాగా ఇష్టం అనమాట. ఈయన బాగా జెంటిల్మెన్ లెక్క బాగా ఇట్లా తిరుగుతుంటే చాలా ఆనందపడేవాను, అబ్బా ఏం జెంటిల్మెన్ అసలు ఇట్లా ఉండాలా ఎమ్మెల్యే, మంచిగా టీ షర్ట్లు వేసుకొని, అంటే న్యాచురల్గా, అంటే నేను ఎమ్మెల్యే అని ఫీల్ కాకుండా, నేను ఎమ్మెల్యే అని ఫోజులు కొట్టకుండా అట్లా ఉండే నేను చూసినప్పుడే, ఎప్పుడు ఉద్యమం టైంలో. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆయన ఉన్నటువంటి ఇప్పుడు ఎట్లుంటుందంటే ముఖ్యమంత్రులకు విపరీతమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని ఏ రూపంలో తీసుకుపోవాలా, ఇలా బడ్జెట్ అనేటటువంటిది లేదు, చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. బడ్జెట్ తీసుకోవడము, అందరికీ సరిసమానంగా వంచడం అనేటటువంటిది చాలా టఫ్. వీళ్ళకు అప్పచెప్పిండు. ఇప్పుడు ఆయన ఏమంటాడు, నాకేం తెలుసు వాళ్ళకి అప్ప చెప్పిన కోదండరామ్ గారికి కానీ, ఈ విశ్వేశ్వరరావు కానీ, మన అద్దంకి దయాకర్ కానీ వీళ్ళకు అప్పచెప్పినా, నేను అదే చాలాసార్లు చెప్పినా కదా, ఒక 20 మంది కళాకారులను పిలుచుకొని ఒక కమిటీని వేయండి, ఒక 20 మందిని విద్యార్థుల కమిటీ వేయండి, 20 మంది అమరవీరుల కమిటీ వేయండి, ఎవరిని విలువలేదు.
రైట్, ఎవరిని విలువలేదు. అసలు కేసీఆర్ను గద్దె దించకపోతే చర్చ లేదు.
ఎస్
కేసీఆర్ను గద్దె దించడంలో మనం ప్రాణాలకు తెగించి కిడ్నాప్ చేసిన, అరెస్టులు చేసిన, తన్నిన, హనీ ట్రాప్ చేసిన, జాబ్ వదిలేసి ఫుల్ టైం చేస్తే మాకే దిక్కు లేదన్నా.
తెగించి అన్ని రకాలుగా. మరి దిక్కులేదు ఏమో అసలు ఇంత ఘోరమా? పోనీ పిలిచి ఆ చర్చ పెట్టి అంటే ఏముంది, ఇవాళ ఒక్కరోజు, రేపు ఒక్కరోజు, ఎల్లుండి ఒకరోజు, అట్లా టైమును బట్టి ఒక 10 20 కమిటీలు వేస్తే ఆ 20 గ్రూపులతో మాట్లాడితే ఇవన్నీ లొల్లి రాదు, ఈ చర్చ రాదు.
అదే అన్న, ఇప్పుడు ముందే మీ అందరితోనే కొంచెం ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుండే, నేను ఇట్లా అనుకుంటున్నా ఇది చూడండి అంటే.
ఇంకా మీరు ఇంకొకటి పెద్ద బ్లాస్టింగ్ మాట చెప్తా, అసలు కీరవాణి చేసుడే బాగైంది.
అంతే.
vishnu kishore చేసి ఉంటే వీళ్ళందరి చరిత్ర మొత్తం ఇంకా vishnu kishore గానికి ఎందుకు ఇస్తామని చెప్పేసి అని ఇంకా భారీ ఎత్తున కుట్ర జరుగుతుండే.
చర్చ జరిగేదా పక్కా?
ఇదొక రకమైన కుట్ర, అదొక రకమైనటువంటి కుట్ర కూడా జరిగే అవకాశాలు బలిష్టంగా ఉన్నది. కళాకారులంతా ఎవరు నా కోసం ఉద్యోగము రాలేదుగా విష్ణుకిషోర్కి ఎందుకు ఇయ్యవయా అని చెప్పేసి రసమై బాలకృష్ణకి చెప్పలేదు, ఎవరు కూడా నా పేరు చెప్పలేదు, నాతో సంగీతం చేయించుకొని పేరు చెప్పట్లేదు. ఇంత దారుణమైనటువంటి కళాకారులు ఇల్లు ఉన్నారు కొంతమంది, అందరు కాదు, చేయించుకున్న వాళ్ళ కోసం చెప్తున్నా, చేయించుకోని వాళ్ళ కోసం కాదు. ఇలా అనేక మంది అభిమానులు ఇలా బాధపడతా ఉన్నారు. నువ్వు అది కామెంట్లు చూస్తుంటే పాజిటివ్గా తప్ప నాకేమన్నా నెగిటివ్ ఉందా ఏదన్నా?
రైట్.
ఒక్క నెగిటివ్ లేదు. అందరికీ తెలుసు అన్యాయం జరిగింది విష్ణుకిషోర్కి అంటున్నారు.
అయితే మీరు కూడా ఇంకోటి కొంత ప్రమోషన్ మార్కెటింగ్ చేసుకోవడంలో మీరు విఫలమయ్యారు.
ఏదంటే సంగీత దర్శకులం కదా చెప్పుకుంటారు.
వేరే వాళ్ళు ఏంటంటే మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పుకుంటారు, మీరు ఇంకా లేట్ అయింది,
కానీ నేను ఏంటంటే వాస్తవానికి మీరే నాకు బాగా ప్రమోట్ చేసి, లేకుంటే నేను అసలు ఈ పాటికి మాయమైపోతుంటే అసలు కథం చేసేసి ఎటు కాకుండా చేస్తారు.
ఇంకా మాయమవుతుండే కథం చేసారు. ఇప్పుడన్నా కొంచెం చర్చలకు వచ్చారు.
ఇప్పుడన్నా చర్చలకు వచ్చి ఎవరో ఒకళ్ళు ఎస్ 100%
ఈ వీడియో ద్వారా ఎక్కువ మందికి షేర్ చేస్తే ఇది సీఎం దాకా పోవాలి, most eligible person. At least మీరు పాటకు సంగీతానికి అవకాశం ఇవ్వకపోయినా కనీసం ఇన్వాల్వ్మెంట్ చేయట్లేదు, కనీసం అడగట్లేదు. కోదండరామ్ సార్కు సంగీతం గురించి తెలుసా, సంపత్ అన్నకు తెలుసా, దయాకర్ అన్నకు తెలుసా, ఇంకా అందులో ఎవరెవరో సిఎల్ విశ్వేశ్వరన్ ఉన్నాడు, వాళ్ళకి సంగీతం మీద అవగాహన లేదు కదా.
పిఎల్ విశ్వేశ్వరరావు ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు తెలుసు. ఏమీ లేని వాళ్ళు ఇట్లా ఇట్లా తల ఊపుతున్నారు సపట్లు కొట్టుకుంటా.
సరే వాళ్ళకి చిహ్నం మీదనో ఇంకో దాని మీదనో వాళ్ళకు ఉంది అడుగు, రాజముద్ర మీదనో చిహ్నం మీదనో ఇంకో దాని మీద ఉండాలి.
మరి వాళ్ళకు ఉంటుంది ఉద్యోగాల మీద అడుగుర్రాలను, దేని మీద అడుగుర్రి
ఈ సంగీతానికి సంబంధించి తెలంగాణ సంగీత దర్శకులకు పాట ఇవ్వకపోయినప్పటికీ కూడా వాళ్ళని పిలుచుకొని వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళు ఒకసారి అట్లీస్ట్ గౌరవపూర్వకంగా వినిపిస్తే బాగుంటుంది కదా.
మరి.
సరే వినిపిస్తే ఒక ఆనందం పడతారు వాళ్ళు కూడా.
అవును,
నీళ్ళు ఏమన్నా వేరేనా అసలు? నాకు అదే విచిత్రం
పోనీ అది కూడా Andesri అన్న కూడా అనద్దు. కానీ Andesri అన్న మన విష్ణు కిషోర్కు పాపం ఆయన నిరంతరంగా కొట్లాడుతున్నాడే కళాకారుల కోసం.
చెప్పాలి కదా, చెప్పాలి కదా.
ఆయన పిల్లగాన్ని ఒక్కొని పిలుచుకొని దయచేసి ఆయనతో ఒకసారి మాట్లాడండి, కనీసం మీరు పిలుచుకొని మాట్లాడితే మీరు కూడా ఒక్క సహకారం చేయండి అన్న, నాకు చేస్తున్నారు.
మీకు పిలవాలి, రవి కళ్యాణ్ అన్నకు పిలవాలి, ఇప్పుడు అన్న ఇంకా ఉన్నారు కదా, మోహన్ అన్న ఉన్నాడు, అంటే విద్య
ఎవరికి విలువ లేదు, పిలువాల మన బల్లెపల్లి మోహన్ పిలువాల. నలుగురం ఉన్నాం, వాస్తవానికి 5 మంది ఉన్నాము. యశోకృష్ణ ఒక పాట ఒకటి రెండు పాటలు చేసిండు, తెలంగాణ వందే మాతరం సీనన్న కూడా చేసిండు.
వందే మాతరం శ్రీనివాస్ అన్న,
తర్వాత బల్లెపల్లి మోహన్ చేసిండు, బల్లెపల్లి తర్వాత మన ఆయన పేరేం పేరు, మన అన్న జిఎల్ నామదేవ్ చేసిండు, రవి కళ్యాణ్ చేసిండు.
ఎవరెవరైతే చేసిరో చేసిన వాళ్ళని పిలవాలి కదా. మరి
వీళ్ళు కూడా సంగీత దర్శకులారా, నేను మరీ మరీ చెప్తున్నా, నేను మీకోసం చెప్పినప్పుడు నా కోసం మీరు చెప్పాలి దయచేసి, ఎవరి కోసమో చెప్పొద్దు.
మెయిన్గా ఇది
నేను మీరు పాటలు చేసిర్రని నాతో చెప్పించుకుంటారు, మీరేమో వేరేళ్ళ పేరు చెప్తారా మీరు? ఏం దుర్మార్గం అయ్యా మీది, దుర్మార్గమైనటువంటి పరిస్థితి తీసుకురావద్దు.
<laughs>
నేను సంగీత దర్శకులకు కూడా చెప్తున్నా.
అది మొత్తానికైతే ఇట్లా నడుస్తుంది అన్న. ఇప్పుడు మీరు కొంత మొన్నటికంటే ఇప్పటికి Andesri అన్న మీద మీకు కొంత కోపం తగ్గినట్టు కనబడుతుంది. మరి కొంచెం ఏమైనా ఫోన్ చేసిండే మరి
ఏంటంటే అది తెలుసుకున్నా వాస్తవానికి ఏంటంటే, లేదు లేదు నాకు ఫోన్ చేయడు, ఎవ్వరు ఫోన్ చేయరు నాకు.
సీఎం ఫోన్ చేయడం కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ, మరి కరెక్ట్ చెప్పు, కాంగ్రెస్ వాళ్ళు చేయడం కానీ Andesri అన్న కానీ చేయడం జరగ.
నేను ప్రామిస్గా చెప్తున్నా, ఎవ్వరు నాకు ఫోన్ చేయలేదు. నేను ఫోన్ చేస్తే ఈయనే నాకు రకం కాదు, నేను కూడా ఈయనే రకం కాదు. నేను ఎవరో చెప్తే నేను చూస్తే తప్ప, నేను ఎప్పుడు నా జీవితం ఎట్లుంటుందంటే కళ్ళతో చూస్తే చెవులతో నింటే మాత్రమే నేను స్పందిస్తా వాస్తవానికి.
<laughs>
కానీ ఉట్టుట్టిగా నేను అసలు స్పందించడం ఉండదు.
రైట్ రైట్
నేను నిజంగా దయచేసి నేను ఎవరైనా సరే కళ్ళతో చూసి చెవులతోని విని నేను స్పందించిందే, ఒట్టిగా ఏదో మాట్లాడి మళ్ళీ అనుభవించి మీతో సావాసం చేసే మాట్లాడుతున్నా.
రైట్ రైట్.
నేను ఇన్నొద్దులు కడుపులో పెట్టుకున్నా, ఇప్పుడు నన్ను చీర్పిస్తున్నారు, ఇట్లా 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 చీర్పిస్తున్నారు.
ఇప్పుడు ఎవరికి ప్రశ్నించే హక్కు లేదంటావు ఇక, అంత అహంకారులు అంటావు,
ఎవ్వరికి ప్రశ్నించే హక్కు లేదు. అంత అహంకారులు, అహంకారంతో పాటు స్వార్థపరులు.
జెన్యున్ ఎక్కడ లేదంటారు.
అసలు అహంకారం కన్నా భయంకరమైంది స్వార్థం.
అవునవును,
అహంకారం ఉండదు, అహంకారం అంటే రకరకాలుగా ఉంటుంది. నేను MAHIPAL బాయ్ పిలిస్తే నేను ఎందుకోవాలా,
అహంకారం ఉంటే అది ఆయనకు నష్టం, స్వార్థం ఉంటే అవతలవాడికి నష్టం.
ఆయనకు నష్టం. స్వార్థం అంటే అవతలోడికి కాదు, ప్రపంచానికి నష్టం. ప్రపంచానికి మొత్తం యావత్తు తెలంగాణ ప్రజానీకమా ఈ స్వార్థపరుల మాటలు వినకండి.
Right right
అందరూ టీవీలలో కూర్చొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇది నా నిజము, నేను నిజంగా చెప్తున్నా.
right right అన్న, thank you so much అన్న, thank you so much అన్న.
అబద్ధం అయితే వాళ్ళని దమ్ముంటే రమ్మని చెప్తున్నా. Thank you very much Mahipal Bhai. ఎందుకంటే నన్ను నిజంగా ప్రమోట్ చేసింది నువ్వే.
ఇది
నీకు
మీకు మీ అర్హత ఉంది కాబట్టి చేస్తున్నా.
ఉండడం వేరు, ఉన్న తర్వాత కూడా ప్రమోట్ ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి. నేను నిన్న శంకర్ వాళ్ళ ఛానల్కి పోయినా, అది ఏమన్నా కానీ ఆయన నేను చెప్పిన తర్వాత చెలించిపోయి నన్ను అన్న ఈ కోణం వద్దు, వేరే కోణంలో మంచిగా నీకు ఇంటర్వ్యూ చేస్తానని చేసిండు.
నాకు కూడా తక్కువ బడ్జెట్లో మంచి పాట ఇచ్చారు. అదే
అంటే నా కోసం తెలియదు ఆయనకు.
తెలియనప్పుడు
తెలుసుకున్న తర్వాత ఆయన చెలించిపోయి అన్న నేను ఉన్నానే అన్నాడు.
అవును, నేను కూడా మీ స్టోరీ తెలిసినాకనే నేను చేసిన.
అది గొప్ప విషయం.
నాకు కూడా ముందు తెలియదు కదా.
చేసినావు అవును, మరి అంతే కదా, అది చాలా గొప్ప విషయం.
ఇప్పుడు నాకు కూడా ముందు ఇట్లా పోతుంటే అన్న తెలియదు కదా,
ఇంతమందికి వీళ్ళకి తెలిసి కూడా అహంకారంతో స్వార్థంతో చేసుకుంటా ఒకళ్ళ మీద బటగాలు చేయడము ఇది ఎంతవరకు నిజం?
తెలిసిన వాళ్ళే. అవును, రైట్
దయచేసి నేను చెప్తున్నా మరీ మరీ, ఖచ్చితంగా స్వార్థాన్ని వీడండి, అహంకారాన్ని వీడండి. ఫస్ట్ మీకే ఉన్నది.
రైట్ అన్న, thank you so much అన్న.
Thank you very much.
ఇదండి ఇప్పటికైనా సీఎం ఈ సంగీత దర్శకులను ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర వహించారో, అదేవిధంగా కేసీఆర్ను ఓడించడానికి కూడా తిరుగుబాటు చేసిన వాళ్ళు ఉన్నారో, అంటే నాకు తెలిసి vishnu kishore అన్న ముందు వరుసలో ఉంటాడు. ఇంకెవరైనా ఉన్నా సరే వీళ్ళందరినీ పిలిపించుకోవాలి, గాయకులను కూడా పిలిపించుకోవాలి, రచయితలను పిలిపించుకోవాలి, వాళ్ళందరికీ సన్మానం చేయాలి, వాళ్ళందరి ఆధ్వర్యంలో వాళ్ళ గౌరవపూర్వకంగా. సరే మీరు కీరవాణితో చేయించినప్పటికి కూడా ఇప్పుడు మేము ఆపమన్నా ఆగేటట్లేదు, లేకపోతే ఇంట్లో ఎవరినకన్నా ఇయ్యమన్నా ఇచ్చేటట్లేరు. అది ముందే ఉండాలా. ఇక ఇప్పుడు రిటర్న్ వచ్చినా అది కీరవాణితో పెద్ద ఇష్యూ అవుతుందేమో, అదో పెద్ద సమస్య.
ఎస్
మళ్ళీ ఆయన పెద్ద ఇంకా ఎవరెవరిని తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది. అంత గందరగోళంగా ఉంది. అట్లీస్ట్ వీళ్ళని కన్విన్స్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ పైన ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ ఓడిపోయినా ఆయనకు ఇన్విటేషన్ పంపించారు రావాలని.
ఎస్ ఎస్
మరి ఓడిపోయినోడికి అత్యంత దుర్మార్గుడని మీరే చెప్పిర్రు, నికృష్టుడు అని చెప్పిర్రు, ఫోన్ ట్యాపింగ్ చేసినోడు అని చెప్పినారు, లక్షల కోట్లు తిన్నారన్నారు, లిక్కర్ దందా చేసినారన్నారు.
అవును
అట్లాంటోడికే మీరు ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు మరి అట్లాంటి వ్యక్తిని ఓడించడానికి పనిచేసినటువంటి vishnu kishore అన్నకు కానీ, సంగీత దర్శకులకు కానీ, కవులకు కానీ, రచయితలకు కానీ, నిరుద్యోగులకు నాయకత్వం వహించినటువంటి మాలాంటి వాళ్ళకి కానీ, యూట్యూబ్ ఛానళ్ళు పనిచేసిన కొన్ని ఛానళ్ళు వీళ్ళకి కానీ ఎటువంటి ఇన్విటేషన్ లేదంటే అసలు మీరు కేసీఆర్ తన గొయ్యి తను తవ్వుకున్నట్టు మీ గొయ్యి మీరు తవ్వుకుంటురేమో మీకు అర్థమవుతుంది, నాకైతే అర్థమవుతుంది.
అవును, మరి అంతే కదా. అవును,
అక్కడికి ఒకటి ఫైనల్గా అందెశ్రీ అన్న జయ జయ తెలంగాణ గీతం విషయంలో నేను కూడా ఒకటి అబ్జర్వ్ చేసినండి క్లియర్గా, ఇది రెండు పార్టీలుగా విడిపోయినట్టు దాదాపు కనబడుతుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్. కాంగ్రెస్లో ఉండి అందెశ్రీ అన్నను సమర్థించేటోళ్ళు కూడా వాళ్ళు బీఆర్ఎస్లో ఉంటే విమర్శించేటోళ్ళు. ఇప్పుడు బీఆర్ఎస్లో ఉండి విమర్శించేటోళ్ళు ఒకవేళ కాంగ్రెస్లో ఉంటే అందెశ్రీ అన్నను వెనకేసుకొచ్చేటోళ్ళు. పచ్చి స్వార్థము, పచ్చి స్వార్థం అంటే ఇక నా జీవితంలో తెలంగాణ ఉద్యమంలో ఇట్లా లేకుండే 90% అంతా ఒకవైపే ఉన్నాం. కానీ ఇప్పుడు 50-50గా విడిపోయి వాళ్ళ స్వార్థం కోసమే మెజారిటీ పీపుల్ చేస్తున్నట్టు కనబడుతుంది. కొద్దిమంది తెలంగాణ ఉద్యమకారులు వాళ్ళకి రైట్ ఉంది, వాళ్ళు అడగొచ్చు, ప్రశ్నించవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఏ పార్టీలో లేరు కాబట్టి వాళ్ళకు మాత్రమే రైట్ ఉంటుంది. ఈ బీఆర్ఎస్లో ఉన్న ఏ ఒక్కోడికి కూడా రైట్ ఉండదని నా పర్సనల్గా నా PMR TV channel నుంచి కానీ తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నుంచి నా అభిప్రాయం. బయట ఏదన్నా ఉద్యమకారులు లేవనెత్తితే వాళ్ళను కూడా పిలిచి, అది పాశమన్న కావచ్చు, పృథ్వన్న కావచ్చు, విఠలన్న కావచ్చు, ఇంకెవరన్నా ప్రేమన్న కావచ్చు, ప్రేమరాజన్న కావచ్చు, వాళ్ళని పిలిచి ఇగో జస్టిఫికేషన్ ఇవ్వండి, గిది గిది కారణమని ఇవ్వాలి. ఇక బీఆర్ఎస్ వాడికి ఎవరికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
Because of వాడు పోలవరంకు పొక్కగొట్టి రాయలసీమకు నీళ్లు తీసుకపోతే, మరి మహబూబ్ నగర్కు రంగారెడ్డికి సంబంధించినటువంటి రైతుల పొట్టగొట్టి మన వ్యవసాయ భూములకు రావాల్సిన నీళ్లను రాయలసీమకు తీసుకుపోయినప్పుడు కూడా ఈ బీఆర్ఎస్ వాడు ఒక్కడు మాట్లాడలే, ఈ వి ప్రకాష్ అన్న మాట్లాడలే, ఈ Ganta Chakrapani మాట్లాడలే, ఈ దేశపతి శ్రీనివాస్ మాట్లాడలే, ఈ రసమై మాట్లాడలే.
ఎస్ అన్నీ. Yes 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 yes
ఎవడయ్యా మీరు మాట్లాడిర్రు? అసలు వీళ్ళను తెలంగాణలో ఉండడానికి కూడా రైట్ లేదు వీళ్ళకు.
yes 100%.
ఎందుకంటే రోజాతోని కోడి పులుసు తిని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అసెంబ్లీలో చెప్పిండు మా కేసీఆర్ నీళ్ళు ఇస్తుండని.
ఎస్, అవును
అంటే తెలంగాణలో ఎండబెట్టి వాళ్ళని రాయలసీమ వాళ్ళకి ఇస్తే ఆ రోజు ఎటువని అయ్యే నోర్లు అది కాదా, మన నీళ్ళు వేరే ఉడికిపోతే ఇంక ఈ సంగీతం ఇది ఎటు పోదు, ఇక్కడ ఏం కోట్లు దండకపోయేదేం లేదు.
అవును,
అండ్ ఇంకోటి ఆస్కార్ అవార్డు వచ్చింది, పాట మంచిగా రాకపోతే ప్రశ్నించవచ్చు, లేదంటే ఇప్పటికైనా ఇయ్యాలని అడగవచ్చు, తప్పు లేదు. కానీ అడిగే రైట్స్ ఉద్యమకారులు ఉంటాయి, కానీ బీఆర్ఎస్ వాడికైతే ఉండవు. ఎందుకంటే అప్పుడు ఎందుకు అయ్యా సైలెంట్గా ఉన్నారు? కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్ల ప్రాజెక్టు వానికి ఇచ్చారు, వానికి 20-30 వేల కోట్లు మిగిలి ఉంటాయి.
ఎస్ ఎస్, అవును.
మరి ఆ 30 మళ్ళీ పొక్క పడ్డది, మొత్తం మేడిగడ్డ కానీ అన్నారం కానీ అంత పొక్కలు పడ్డాయి, తుక్కు తుక్కు అయిపోయింది. మరి 30,000 కోట్లు వేరే రాష్ట్రం వాడు దండకపోయినప్పుడు ఏం చేసిర్రయ్యా?
మరి
కనీసం నోరు తెరిచి అడగలేదు కదా,
అరే ప్రభుత్వం ఉన్నప్పుడు నోరు తెరిచి అడిగిన చరిత్ర లేదు.
నోరు అడగలేడు. మీకెందుకయ్యా రైట్ ఉంటుంది?
ఎస్, నో రైట్.
మీకు అసలు రైటే ఉండదు కదా. యాదాద్రి దగ్గర శిల్పాలు చెక్కింది ఎవరు? చిన్నజీయర్ స్వామికి రూపాయికి మరి ఎకరాలకు ఎకరాలు భూమి ఇచ్చినప్పుడు ఆ రోజు ఏడికి పోయినారు?
చేసింది ఎవరు మరి? ఎస్
ఇలా రాయలసీమ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వెంచర్లు, రియల్ ఎస్టేట్ భూములు టోటల్ కేసీఆర్ వచ్చి యాక్సెప్ట్ చేసినప్పుడు మీరంతా ఎక్కడికి పోయినారు?
ఎస్, అవును, ఎటు పోయారు?
మరి అప్పుడు ఎందుకు అడగలేదు?
అంతే కదా మరి.
ఇప్పుడు జీవో 46 తీసుకొచ్చి తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల పొట్టగొట్టి మెరిట్ ఉన్న కానిస్టేబుల్ అభ్యర్థులకు జాబులు రాకుండా ఇక్కడ సెటిల్ అయినటువంటి ఆంధ్ర, రాయలసీమ, బీహార్, రాజస్థాన్, మహారాష్ట్రలకు వాళ్ళకు లోకల్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకు జాబులు వస్తే మీరు ఏడికి పోయిర్రయ్యా?
ఎస్,
ఇలా జీవో 46 బాధితులు సంవత్సరం నుంచి రోడ్ల మీద తిరుగుతూ ఏడుస్తుంటే ఇంక ఇలా గ్రూప్ 4లో, గ్రూప్ 2లో, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్లలో జీవో 46 తెస్తే ఒక్కోడి నోరు మీద పలే.
అవును, అంతే కదా. అవును అవును అవును, ఎస్, లేదు.
ఈవెన్ ఇలా కాంగ్రెస్లోకి వెళ్ళి వచ్చి బీఆర్ఎస్లోకి పోయినోడు, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి పోయిన వాళ్ళు, వీళ్ళు రాజకీయ నాయకులు పెద్ద స్వార్థపరులు అనిపిస్తుంది.
ఎస్
ఇవాళ తెలంగాణలో ఇప్పుడు వాడాల్సిన పాట మాయమైపోతున్నడమ్మా ఈ రాజకీయ నాయకుడు అనేటోడు.
ఎస్,
ఈ రాజకీయ నాయకులకు ఫుల్ స్వార్థం ఉందండి. ఎక్కడ పచ్చగుంటే అక్కడ, ఎక్కడ లాభం ఉంటే అక్కడ, కానీ వీళ్ళకు ప్రయోజనాలు ఏం లేవు.
ఎక్కడ అటు గొడుగు పట్టడం అంతే. ఎస్, లేవు.
ఏదన్నా ప్రశ్నించాల్సిన హక్కుంటే తెలంగాణ ఉద్యమకారులకే ఉంటాయి తప్ప
ఎస్, 100%. ఆ ఉద్యమకారుల ఆ పార్టీలకు అటు గొడుగు బట్టి ఈ పార్టీలకు ఇటు గొడుగు పెట్టేటోళ్ళకు లేదు.
అటు ఎవరికి లేదు.
మళ్ళా
ఈ పార్టీలు మారినోడికి కూడా ఎక్కడ ఉంటుంది?
ఎక్కడ లేదు, విలువ లేదు, అంతే.
వాడికి నైతిక విలువలు లేవు, వాడికి ఇంకా ప్రశ్నించాకేముంది?
ఎక్కడిదెక్కడ నిజంగా.
వాడికి ఎక్కడ క్రెడిబిలిటీ ఉంటుంది? వాడు ఎటు పోతే అటు పచ్చగా ఉంటే ఈడికి పోతే ఈడికి చేయగొట్టాలి, వాడికి పోతే వాడికి జై కొట్టడమే వాళ్ళ ప్రాధాన్యత, వాళ్ళ స్వార్థమే వాళ్ళ ప్రాధాన్యత అని మాకు అనిపిస్తుంది.
ఎస్,
కాబట్టి ఈ ట్రాప్లో ఎవరు పడకూడదు. ఈ
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పడకూడదు.
ఫోన్ ట్యాపింగ్ అనేది మేజర్ కాన్సెప్టు.
ఎస్
ఈ ఫోన్ ట్యాపింగ్లు ఉన్న దొంగలను పట్టి జైల్లో వేయాలి.
ఎస్,
అసలు ఈ కేసీఆర్ అనేటోడు తెలంగాణోడైతే మరి తెలంగాణ ప్రజల ఫోన్లు ఎట్లా ట్యాపింగ్ చేస్తాడు?
ఎస్, అంతే కదా.
తెలంగాణలో ప్రశ్నించే గొంతుకల ఫోన్లు ఎట్లా ట్యాప్ చేస్తాడు?
ఎస్, అంతే కదా.
తెలంగాణ యూట్యూబ్ ఛానళ్ళలోది, తెలంగాణ కళాకారులది, తెలంగాణ రాజకీయ నాయకులది ఫోన్ ట్యాపింగ్ చేసినోడు వాడు తెలంగాణోడైతేంది, ఆంధ్రోడైతేందిరా?
ఎస్, అంతే కదా.
వాడు దుర్మార్గుడు అని ఫోన్ ట్యాపింగ్ చేసినోడు ఎంత పెద్ద దుర్మార్గుడు.
Yes
దళిత బంధు 10 మందికి ఇచ్చి మిగతా వాళ్ళని ఎండబెట్టినోడు మంచోడా?
yes yes
Rythu Bandhu వందల ఎకరాలకు ఇచ్చింది, మిగతా భూమి లేనోడిని ఎండబెడితే వాడు మంచోడా? ఏ రకంగా మంచోడు చెప్పండి? ఆ రోజు ఎటు పోయిర్రా ఇలా బీఆర్ఎస్లో ఉన్న మేధావులు, బీఆర్ఎస్లో ఉన్న కళాకారులని నేను అడుగుతూ ఈ వీడియో మొత్తం షేర్ చేయాలని, ఇప్పటికైనా vishnu kishore అన్న లాంటి వాళ్ళకి కానీ ఈ కేసీఆర్ను గద్దె దించడానికి ఎవరెవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ న్యాయం జరగాలని కోరుకుంటూ, ఇది జరగకపోతే నెక్స్ట్ రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా పంచభూతాలు పగబట్టి ప్రకృతే ఆయనను సీఎం పదవి నుండి పోయేటట్టు చేస్తాయి.
yes yes.
తర్వాత కేసీఆర్ లెక్కనే మిగిలిపోవాల్సిన బతికేర్పడే అవకాశం ఉంది. ఇంకా టైం ఉంది. ఇప్పటికైనా నేల నుంచి కిందికి దిగి ఎవడెవడైతే కష్టపడ్డాడో కనీసం వాళ్ళకు ఒక విజిటింగ్ కార్డు, ఆవిర్భావ దినోత్సవం ఆహ్వానం కూడా ఇవ్వకపోతే పంచభూతాలు పగబట్టి కాంగ్రెస్లో కూడా ఎంతోమంది ఏడుస్తున్నారు, వాళ్ళందరినీ కూడా గుర్తించాలి. ఉద్యమకారులను, జర్నలిస్టులను, పత్రికలను, నిరుద్యోగులు, యూట్యూబ్ ఛానల్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించకపోతే మాత్రం అవే పంచభూతాలు పగబడతాయి, వేరే పార్టీకి అవకాశం ఇచ్చింటాయని తెలియజేస్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you so much అన్న.
జై తెలంగాణ.